రాయదుర్గం మండలం గ్రామదట్ల గ్రామంలో ముప్పై మంది రైతులకు చెందిన విద్యుత్ మోటార్ల కేబుల్ వైర్లు గుర్తు తెలియని దుండగులు చోరీ చేసినట్లు ఆ గ్రామానికి చెందిన రైతులు తెలియజేశారు. సోమవారం సాయంత్రం ఆ రైతులు గ్రామంలో మాట్లాడుతూ, రాత్రిళ్ళు తాము పొలాల వద్ద లేని సమయంలో గుర్తు తెలియని దుండగులు ఈ ఘటనకు పాల్పడి ఉండవచ్చని తెలిపారు. సుమారు లక్ష రూపాయల మేర తమ అందరికీ నష్టం జరిగినట్లు వారు తెలిపారు. పోలీసులు ఇలాంటి వారిపై నిఘా ఉంచి రైతులకు ఇబ్బంది లేకుండా చూడాలని కోరారు.
సార్ నమస్కారము. మేము రైతులము. తెల్లవారుజాము కూడా నాలుగు గంటల సమయంలో కరెంటు వస్తుంది. సోమవారం మారింది ఈరోజు. రైతులకు కేబుల్, మోటార్ కేబుల్ దాదాపు ఒక్కొక్క మోటార్ ఇరవై మీటర్లు, పది మీటర్లు కట్ చేసుకొని పోయినారు. కరెంటు వేరే సరిగ్గా రావడం లేదు. ఇప్పుడు మధ్యలో అప్పుడప్పుడు గ్యాప్ ఇస్తుంది. పొలాలు వేరే కలవడం లేదు. ఈ దొంగలు చూస్తే నైటు తెల్లవారుజాము కాడ ఒంటి గంట సమయంలో వచ్చి ఈ కేబుల్ వచ్చేసి కట్ చేసుకొని పోయినారు. ఈ పోలీసు వారు ఈ చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవాల్సని కోరుతున్నాము.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RdgNews. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.